కనబడుతుందా అమ్మ? కాసేపు లైవ్ పెడదాము. నిన్న కూడా పెట్టలేదు నేను, అంటే సండే కదా, ఇంకా అందరు ఇంట్లో ఏదో ఒక పని మీద ఉంటారు. హాలిడేస్ అదొకటి హాలిడేస్ వచ్చాయి. కృతిక్, ఇది చూడు, ఇది వస్తలేదు. ఇక్కడ సిగ్నల్ లేదు, అక్కడ వేరే దాంట్లో నుంచి కొట్టుకో, అక్కడ కొట్టుకో. ఓపెన్ చేసి నాకు ఓపెన్ అవుతలేదు. అలంకరిద్దాం అనుకున్నా కానీ సండే ఇంకా నాన్ వెజ్ అది ఇది ఉంటుంది కదా, ఇంకా అందుకని అమ్మ దగ్గరికి వెళ్ళలేదు. మార్నింగ్ దీపం పెట్టేసుకొని ఇంకా ఏమి ఇంకా అన్నయ్య ఉంటే ఇంట్లో ఇంక ఇదే ఏదో ఒకటి కర్రీస్ వండుకోవడం అది ఇది అవుతుంటుంది. సరే, ఈరోజు ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాడు అన్నయ్య, అందుకని ఇంకా అమ్మ దగ్గర వంట పని అంతా అయిపోయింది. ఇంకా చాలా టైం అయినా పర్వాలేదు. కామెంట్ బాక్స్ కూడా ఓపెన్ అవుతలేదు.
తీసేసి మళ్ళీ స్టార్ట్ చేయి.
మళ్ళీ స్టార్ట్ చేయనా?